జర్నలిజం వన్ ఆఫ్ ద మోస్ట్ రిస్పెక్టెడ్ అండ్ ప్రిన్సిపల్ జాబ్స్ ఇన్ ద వరల్డ్ ఒక మనిషి ప్రపంచాన్ని మార్చాలనుకుంటే జర్నలిస్ట్ కంటే గొప్ప ఆయుధం ఉండదు వీ ఆల్ హ్యావ్ ద సేమ్ మోటివ్ టు టెల్ ద ట్రూత్ మనం ఎన్ని పేజీలు రాసాం అనేది కాదు ఎన్ని నిజాలు బయట పెట్టామనేదే జర్నలిజం నిజమే కదా అది పెద్ద కష్టం కాదని మీ అందరు కనిపించు కానీ అది అంత సింపుల్ కాదు ఎంతో నిజాయితీ ఎంతో డెడికేషన్ ఉండాలి అది సాధ్యం అవ్వాలంటే చాలా మంది జర్నలిస్ట్ పొలిటికల్ కి డబ్బు ఆస్తో రాంగ్ డైరెక్షన్లో అడుగేస్తు ఉంటారు వాళ్ళలో నేను కూడా ఒకటిని మీ అందరిలో చాలా మంది నన్ను ఒక రోల్ మోడల్గా చూస్తూ ఉంటారు అండ్ ఐఎమ్ సారీ టు డిసపాయింట్ యు నేను కూడా చాలా తప్పులు చేశాను నిజాన్ని దాచి అబద్ధాన్ని ముందు పెట్టాను ఇట్ వాజ్ ఆల్ జస్ట్ ప్రాఫిట్ అండ్ లాస్ టు మీ దాట్ సాల్వ్ ఇవాళ నాకున్న ఫేమ్ పవర్ మనీ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఇదంతా ఇలాగే సంపాదించాను మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నా జర్నలిజం ఫ్యూచర్ కనిపిస్తుంది ఇట్స్ ఇన్ ద రాంగ్ హ్యాండ్స్ నా మీరే దాన్ని మార్చాలి ప్రాణం పోయినా సరే నిజాన్ని మాత్రమే చెప్పండి అండ్ ఇఫ్ ఇఫ్ డోంట్ ఇలాంటి వీడి ఇలాంటి పొలిటీషియన్స్ చాలా మంది మిమ్మల్ని కరెప్ట్ చేయడానికి ట్రై చేస్తారు బెదిరిస్తారు డబ్బు ఆశ చూపిస్తారు కానీ దేనికి లొంగొద్దు

ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసి ఉంటారు అందుకే ఈసారి ఈ స్పీచ్ని విని వదిలేసేలా కాదు చూసి గుర్తు పెట్టుకునేలా చేయబోతున్నాను చేయబోయే పని చూసి మీ అందరిలో ఎవరో ఒకరికైనా ఎవరో ఒకరికైనా మార్పు వస్తే చాలు